గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ప్రశ్నల పరంపర గురించి తెలుసుకుందాం. ధర్మమే గడ్డి మొదలుగా, వేదాలే స్కందాలుగా, పురాణాలే కొమ్మలుగా, యజ్ఞాలే పువ్వులుగా, మోక్షమే పండుగా కలది విష్ణువనే కల్పవృక్షం జయంతో ఉత్కర్షతో ఉండుగాక. నైమిశారణ్యంలో అనిమిష క్షేత్రంలో శౌనకుడు మొదలైన మునీశ్వరులు కర్మలు ముగిసిన పిమ్మట సుఖాసీనుడయ్యున్న సూతుని ఇలా అడిగారు. సూత, వ్యాసుని అనుగ్రహం వల్ల సమస్త విషయాలు తెలుసుకున్నావు. అందువల్ల సంశయగ్రస్తులైన మా సందేహాన్ని తొలగింప సమర్థుడవు. గడ్డి జిలక యొక్క న్యాయాన్ని అనుసరించి, అంటే అది ముందు గడ్డి పరకను పట్టుకుని వెనుకటి దానిని వదిలివేస్తుంది. అలాగే దేహదారులు మరో శరీరాన్ని అవలంబనంగా చేసుకుంటారని కొందరు చెబుతూ ఉంటారు. ఒక దేహం విడిచి మరో దేహాన్ని ఆశ్రయిస్తారు అని. కొందరైతే యమలోకంలోని యాతనలను అనుభవించిన పిమ్మట మళ్ళీ మరో శరీరాన్ని పొందుతారని చెబుతారు. అందు ఏది సత్యం? సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. మహాభాగులారా, లెస్సగా ప్రశ్నించారు, వినండి. మీకు ఎప్పుడూ సందేహమనేదే ఉండదు. లోకం కోసమై అడిగియుందురుగాక. ద్విజులారా, సంభావితాత్ములైన మీ యొక్క సందేహాన్ని కృష్ణ గరుడ సంవాదం ద్వారా నేను తొలగింపజేస్తాను. కృష్ణునకు మునీశ్వరుడైన వ్యాసునకు నమస్కారం. వ్యాసునకు కృష్ణుడనే పేరు కలదు. ఎవరు వీనిని ఆశ్రయిస్తారో వారు సంసారమనే సాగరాన్ని చిన్న కాలువలా శీఘ్రంగా దాటగలుగుతారు. ఒకప్పుడు వినతాపుత్రుడైన గరుత్మంతునకు లోకాలన్నింటినీ చూడాలనే కోరిక కలిగింది. అతడు ఆ లోకాలలో హరినామాన్ని ఉచ్చరిస్తూ తిరిగాడు. అతడు పాతాళాన్ని, భూలోకాన్ని, స్వర్గలోకాన్ని పర్యటించి శాంతిని పొందలేక అలమటించి జనుల దుఃఖాల చేతాను దుఃఖితుడైపోయి తిరిగి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ రజోగుణము లేదు, తమోగుణము లేదు, కనీసం వాటితో కలిసిన సత్వగుణము లేదు. అక్కడ కేవలం శుద్ధ సత్వగుణమే ప్రవర్తించి ఉంటుంది. అక్కడ మాయ కూడా లేదు, వినాశము లేదు, రాగాది వికారాలు లేవు. అక్కడి వారు చామనఛాయ, తెలుపు శరీరం, తెలుపు కలిగిన శరీరం కలవారు, చక్కని కాంతి కలవారు, తామర పూల వంటి కన్నులు కలవారు, సురాసురులు ద్వారా అర్చించబడే మిక్కిలి అందమైన విష్ణు పార్షదులు, పచ్చని వస్త్రాలు అలంకారాలు ధరించిన వారు, మణులతో కూడిన బంగారు భూషణాలచే అలంకరించబడిన వారు, నాలుగు చేతులు కలవారు, కుండలాలు, కిరీటాలు, పుష్పమాలలు ధరించిన వారు, విమానాలలో ప్రకాశించే విలోపనాలను ధరించిన మహాత్ములు.
ప్రకాశించుచున్న ప్రమదా బృందాల పంక్తులతో శోభిల్లుతూ లక్ష్మి ఎక్కడైతే అనేక వైభవాలతో శ్రీహరి పాదాలను అతి సంతోషంతో అర్చిస్తోందో, తూగుటుయ్యాలపై ఉన్న హరిని శ్రీ మహాలక్ష్మి స్వయంగా తన చెలికత్తెలతో కలసి కీర్తిస్తుందో అక్కడ స్వాత్తతాంపతి భక్తులకు ప్రభు శ్రీపతి అయిన శ్రీహరిని గరుడు దర్శించాడు. జగత్తులకు ప్రభు అయిన వానిని, యజ్ఞేశ్వరుని పార్షాదులచే పరిసేవింపబడుతున్న వానిని, ఎల్లప్పుడూ సునందుడు, నందుడు, ప్రబలుడు, అర్హనుడు మున్నగు వారిచే చుట్టుకొనబడి సేవకులను అనుగ్రహించుచున్న ముఖం కలవానిని, విశాలమైన ఎర్రని కన్నులు కలవానిని, కిరీటధారిని, కుండలభూషితుని, లక్ష్మీదేవి వక్షమందు చిహ్నంగా కలవానిని, పచ్చని వస్త్రం కలవానిని, నాలుగు చేతులు కలవానిని, ప్రసన్నమైన నగుమోము కలవానిని, పూజింపబడే ఆసనంపై ఆసీనుడై ఉన్నవానిని, ఆయా శక్తులచే ఆవరింపబడిన వానిని, ప్రధాన పురుషుల చేతను, మహాతత్వం చేతను, అహంకారతత్వం చేతను, పదకొండు ఇంద్రియాల చేతను, పంచభూతాల చేతను కూడుకున్న స్వరూపంలో రమిస్తున్న ఆ ఈశ్వరుని వినతానందుడు వీక్షించాడు. ఆ హరిని దర్శించడం వల్ల కలిగిన సంతోషంతో మనస్సు నిండి వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. నేత్రాల నుండి కన్నీటి బిందువులు విడుస్తూ ప్రీతితో నమస్కరించాడు. ఆ విధంగా వచ్చి వినతుడైన తన వాహనమైన గరుడునితో విష్ణువు ఇలా పలికాడు. పక్షి, నువ్వు ఎంతకాలం ఏ మేరకు ఈ భూమిని పర్యటించావని అడిగాడు. గరుడు ఈ విధంగా చెప్పాడు. మహావిష్ణు, వైకుంఠవాస, నీ అనుగ్రహం వల్ల కదిలే కదలని జంగమ స్థావరాత్మకమైన జగత్తునంతను నేను వీక్షించాను. ప్రభు, యమపురిని మాత్రం విడిచిపెట్టి భూలోకం నుండి సత్యలోకం వరకు పర్యటించాను. భూలోకం సర్వలోకాలయందు ప్రాచుర్యం వహించింది. సమస్త ప్రాణులయందు మనుష్యజాతి ప్రాధాన్యం పొందింది. సర్వభూతాలకు భుక్తికి ముక్తికి శుభమైన నివాసమది. అంత పుణ్యాత్ముల లోకం ఇదివరకు లేదు, ఇక మీద ఇక మీదట ఉండబోదు. పుణ్యాత్ములు ప్రభవించే లోకం. భారత భూమి భాగంలో ఎవరైతే ఉన్నారో వారు ధన్యులని దేవతలు గేయాలను పాడుతూ ఉంటారు. స్వర్గం, మోక్షం అనే ఫలాలను పొందుటకై అతి ప్రయత్నంతో పురుషులు జీవులు అక్కడ మళ్ళీ జన్మిస్తారు. ప్రేతం భూమి యందు ఏల పడివేయబడుతోంది? దాని నోటిలో పంచరత్నాలను అంటే స్వర్గం, స్వర్గ, గగన, మర్త్య, నాగ, పాతాళ రత్నాలు ఎందుకు వేస్తున్నారు? శవం క్రింద దర్భలు ఎందుకు పరుస్తున్నారు? దాని పాదాలను దక్షిణ దిశగా ఎలా ఉంచుతారు? దాని ఎదురుగా కొడుకులు మనుమలు ఎలా నిలబడి ఉంటారు? కేశవ, రకరకాల దానాలు ఎందుకు చేస్తారు? గోదానాన్ని ఎందుకు చేస్తున్నారు?
బంధువులు, మిత్రులు, శత్రువులు క్షమాయాచన ఎందుకు చేస్తారు? నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు అంటే ప్రేహ, యవ, గోధుమ, పెసర, మినుము, కొర్ర, శనగ మరియు భూమి, గోవులు ఏ కారణంచే దానం చేస్తారు? ప్రాణి ఎలా మరణిస్తాడు? చనిపోయిన వాడు ఎక్కడికి వెడతాడు? అప్పుడు అతివాహిక శరీరాన్ని నిరాధార రూపంలో ఆత్మను ధరించే శరీరం ఎలా పొందుతాడు? శవాన్ని పుత్రుడు భుజంపై పెట్టుకుని ఎందుకు మోస్తాడు? నిప్పు కూడా ఎందుకు ముట్టిస్తాడు? మనుమడు కూడా ఎలా సహకరిస్తాడు? శవంపై నెయ్యి ఎందుకు పోసి స్నానం చేయిస్తారు? ఒకే ఆహుతిని ఎందుకు ఇస్తారు? శవాన్ని భూస్పర్శ ఎందుకు చేయించాలి? ఎందుకు చనిపోయిన వ్యక్తి గురించి స్త్రీలు ఎందుకు రోదిస్తారు? శవానికి ఉత్తరంగా కూర్చుండి యమసూక్తం ఎందుకు పఠిస్తారు? ఏకవస్త్రంతోనే ఉండి శవ స్నానార్థం పానీయార్థం నీళ్లు ఎందుకు తేవాలి? అప్పుడు సూర్యబింబాన్ని ఎందుకు చూడాలి? యవలను, ఆవాలను, గరికలను, వేపాకులను రాతిపై వేసి ఎందుకు తాకాలి? అప్పుడు మగ ఆడ కూడా క్రింద పైన కూడా ఒకే బట్ట ఎందుకు ధరించాలి? ఆ సమయంలో ఇంటికి వచ్చి అక్కడ ఉన్న జనాలు కూడా అన్నాదులను ఏల భక్షింపరు? తొమ్మిది రోజుల పాటు కొత్త పిండాలను కుమారులు ఎందుకు వేస్తారు? పిండ ప్రదానం చేస్తారు. వేడి చేసిన మట్టి పాత్రను, కాలిన పాత్రను ముంగిలిలో అరుగుపై నుంచి అందు పాలెందుకు పోస్తారు? మూడు కర్రలకు తాళ్లతో కట్టి దానిని కూడలిలో నుంచి దానిపై ఏడాది పాటు ప్రతిదినము రాత్రి దీపాన్ని వెలిగించి ఎందుకు ఉంచుతారు? శవానికి దహన సంస్కారం, ఉదక సంస్కారం ఎందుకు చేస్తారు? మిగిలిన జనాలతో కలిసి ఎందుకు ఆచరిస్తారు? స్వామి, అతడు అతివాహుడు కదా, తొమ్మిది రోజులు పిండాలు ఎందుకు ఇవ్వాలి? పితరులకు ఎలా సమర్పించాలి? అతివాహునకు ఆ వాహనం ఎలా కుదురుతుంది? దేవా, అలా వీలున్నచో పిండమే ఎందుకు సమర్పించాలి? పిండ ప్రదానం తరువాత ఆ ప్రేతానికి ఏమివ్వాలి? అస్థి సంచయనం ఎలా చేయాలి? అప్పుడు నీటి కుండను ఎందుకు పగులగొడతారు? రెండవ రోజున, నాలుగవ రోజున సాగ్నిక ద్విజ స్నానమేల చేస్తారు? పదో రోజున పరిజనులందరితో కలిసి శుద్ధి స్నానం ఎందుకు చేస్తారు? తలంటు స్నానం ఎందుకు చేస్తారు? ప్రేతన భుజాలపై మోసిన వాని ఇంటికే వెళ్ళి ఎందుకు చేస్తారు? ఆ తలంటు స్నానం కూడా విశాల జలాశయ తటంపైననే ఎందుకు చేస్తారు? పదో రోజున పిండాన్ని ఆమిషంతో కలిపి ఎందుకు ఇస్తారు? మాంసం. పదకొండో రోజున వృషోత్సర్గం ముందు చేసి పిండ ప్రదానం ఎందుకు చేస్తారు? పాత్ర, చెప్పులు, గొడుగు, వస్త్రాలు, అంగుళీయకం మున్నగు దానాలు ఎందుకు చేస్తారు?
పదమూడో రోజు కూడా ఆ దాన కార్యక్రమం ఎందుకు ఉంటుంది? ఏడాది కాలంలో పదహారు శ్రాద్ధాలు ఎందుకు పెట్టాలి? ఈల కుండలను, మూడు వందల అరవై అన్నం నీటి కుండలను రోజు రోజుకు ఎందుకు దానం చేస్తారు? ప్రేత తృప్తికై ఒక కుండనైనను ఎందుకిస్తారు? ప్రభు, మానవులు అనిత్యులు కదా. కాలం సమీపించగా మరణిస్తారు మరణిస్తాడు కదా. కన్నం రంధ్రం ఎక్కడా కానరాదు. జీవుడు ఎలా బయటకు వెళ్ళిపోతాడు? ప్రభు, భూతాలైన పృథివీ, జలం, తేజస్సు, వాయువు, ఆకాశం, అలాగే మనస్సు ఎక్కడకు వెడతాయో నాకు చెప్పుము. పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచవాయువులు మరణ సమయంలో ఎక్కడకు ఎలా వెడతాయి? లోభం, మోహం మున్నగునవి, తృష్ణ, కామం, అహంకారం అని ఐదుగురు దొంగలు శరీరంలో ఉన్నారు కదా జనార్దన, వారు ఎక్కడికి వెడతారు? పుణ్యమైన పాపమైన ఏ కొంచెం సుకృతమైన శరీరం పతనమైనప్పుడు ఆ నానావిధ దానాలు ఎక్కడికి వెడతాయి? మృతిని చెందిన వానికి సంవత్సరం నిండిన తరువాత సపిండీకరణ ఎందుకు చేస్తారు? ప్రేతపిండం ఎవరితో ఏ విధంగా కలువపడుతుంది? సంవత్సరం లోపులోనే కూడా లోపులోనే కూడా ఎందుకు చేస్తారు? మూర్ఛ వల్ల కానీ పతనం వల్ల కానీ మృతి చెందితే, విపత్తు సంభవిస్తే వారిని దహనం చేయాలా? దహనం చేయనక్కరలేదా? భూమి యందు ఏ పతితులైన నరులున్నారో అలాగే మిగిలిన ప్రాణులకు అంత్యకాలంలో మృతిలో ఏ గతి వస్తుంది? ఏ దురాచారులైన పాపాత్ములున్నారో, మిగిలిన ఏ బుద్ధిహీన ప్రాణులున్నారో వారికి ఎటువంటి గతి ప్రాప్తిస్తుంది? మాధవ, ఆత్మఘాతి, బ్రహ్మహంతకుడు, దొంగ, విశ్వాసఘాతకుడు, కపిల గోవు పాలు త్రాగిన శూద్రుడు, అక్షరమంత్రాన్ని ఓం పఠించి ఓ అనధికారి, బ్రహ్మసూత్రధారి అయిన అనధికారి శూద్రునికి భార్యగా వశమైన బ్రాహ్మణి, వీరికి ఎటువంటి గతి వస్తుంది? జగత్ప్రభు, ఇటువంటి పాపాత్ములను చూచి నేను భయం పొందాను. నాకొక్క విషయం చెప్పు విశ్వాత్మ. మరో విషయాన్ని కూడా విను. నాకు మిక్కిలి కోరికగా ఉన్నది. లోకమందలి జనులను ఆలోకించే కోరికతో విశ్వమండలం అంతా పర్యటించాను. అక్కడ దుఃఖాలయందే మునిగిపోయి ఉన్న జనాలను చూచేటప్పటికి నాకు అశాంతి చెలరేగింది. నా మనస్సునందు భరింపశక్యం కాని పీడ కలిగింది. ఆ పీడ వల్ల దుఃఖం మరింత ఎక్కువయ్యింది. స్వర్గంలో దితి వల్ల పుట్టిన దైత్యుల వల్ల భయం, భూమి యందు చావు, జబ్బుల వల్ల భయం, కోరుకున్న వస్తువు దొరకపోతే భయం, పాతాళానికి నాగులకు నా వల్ల భయం. ఈ విధంగా ఎక్కడా భయం లేని తావు అన్నది లేదు ఈశ్వరా. నీ విష్ణుపదం తప్ప ఎక్కడ చూచినా భయమే, ఎక్కడ చూచినా అసత్యమే. స్వప్నమాయవలే అంతా కాలంచే మృంగ మృంగబడిపోతోంది. అందునూ కూడా భారతవర్షమందు పెక్కు దుఃఖాలు అనుభవించేవారు కోకొల్లలు.
రాగం, ద్వేషం, మోహం మున్నగు వాటితో కూరుకుపోయిన జనాలే నాకు కనిపించారు. కొందరు గ్రుడ్డివారు, మరికొందరు మెల్లకన్నువారు, ముద్దు ముద్దుగా మాట్లాడేవారు, పిచ్చుకుంటువాళ్లు, కుంటి కాలివారు, ఒంటి కన్నువారు, చెవిటివారు, మూగవారు, కుష్ఠురోగులు, పీచు జుట్టు కలిగిన వారు, ఎక్కడ చూచినా పెక్కు జబ్బులతో పీడింపబడేవారే. గగన కుసుమాభిమాన మానవాదులే లేని కాని మాటలు మాట్లాడేవారే. చావు దగ్గర పడిన వారు కూడా చేసేవారి దోషాలు చిత్రాతి చిత్రాలు. అటువంటి వారిని చూచి నిన్ను వీక్షించి అడిగి అడిగే కోరికతో వచ్చిన వాడను. మృత్యువనేది ఎక్కడ ఎలా వస్తుంది? దాని వైచిత్ర్యం ఎటువంటిది? ఏ విధానంచే మృతి చెందిన వానికి కర్మ చేయాలి? మరణం వచ్చిన తరువాత కూడా శాస్త్ర విధానంతో ఆబ్దిక క్రియ ఎలా చేయాలి? ఏ కర్మ వలన ఆ జీవుడు దుర్గతి పొందకుండా ఉంటాడు? శాస్త్రవిధిచే కర్మనాచరించకపోతే ఆ జీవుడు దుర్గతి పొందుతాడని పూర్వం సామాన్యంగా ఋషులు చెప్పగా నేను విన్నాను. ప్రభూ, దానిని విశేషంగా తెలుసుకొనుటకై నిన్ను అడుగుతున్నాను. మరణించిన జీవికి ఎటువంటి కర్మను ఆచరించాలి? ఏమేమి దానాలు ఇయ్యాలి? ఉపేంద్ర, శ్మశానానికి మృతుడు చేరుకునే లోపల చేయవలసిన కర్మ ఏది? దహన సంస్కారం ఎలా చేయాలి? వెంటనే సంస్కారం జరగకపోతే కాల విలంబనం వల్ల జీవికి మరో దేహం సంప్రాప్తిస్తుందా? సంయమనికి అంటే శ్మశానానికి చేరుకునేలోగా చేయవలసిన కర్మ ఏమిటి? సంవత్సర పర్యంతం ఆ మృత్యుకర్మ విధానం ఎటువంటిది? దురాత్ములైన మృతులకు ప్రాయచిత్తమనేది ఉందా? పంచక శాంతిని మృతునకు ఎలా జరిపించాలి? నా యందు అనుగ్రహం ప్రదర్శించు. నా మోహాన్ని పూర్తిగా తొలగించుటకు తగిన వాడవు. అంతఃకాల క్రియా సర్వస్వం నాచే అడుగబడింది. లోకాలకు మేలు కలిగించుట కొరకై చెప్పవలసింది. ఇది శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ అంటే ప్రేతకల్పంలో శ్రీకృష్ణ గరుడ సంవాదంలో ప్రశ్న ప్రపంచమనే మొదటి అధ్యాయం సమాప్తం.